Aunty, aunty, Raja room లో లేడు. మీతో చెప్పి ఎక్కడికైనా వెళ్ళాడా?
వీడి సంగతి ఏమిటో నాకు బొత్తిగా అర్థం కావటం లేదు హిందూ. ఏమీ లేని రోజుల్లోనే నయం. అమ్మా ఆకలి అని నోరారా అడిగేవాడు. ఇప్పుడు అన్నీ ఉన్నా ఆకలి నిద్ర లేకుండా తిరుగుతున్నాడు. ఏదన్నా పనుండి వెళ్ళాడేమో. వాడొస్తాడులేమ్మా, నువ్వు వెళ్ళి పడుకో.
అలాగే.
నమస్కారం అయ్యా.
Good morning. Good morning.
Good morning sir.
Morning.
Good morning sir.
Good morning. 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 Good morning.
అలాగే అలాగే సార్. మీరు ఇక్కడికి?
యజమాని అనేవాడు ఏసీ రూమ్ లో కూర్చొని ఆర్డర్స్ వేయటానికి, మేనేజర్ అనేవాడు కుర్చీలో కూర్చొని సుఖపట్టానికి కాదు. బై the by, మన ఫ్యాక్టరీలో నిన్న నైట్ డ్యూటీ చేస్తున్న కార్మికుడికి యాక్సిడెంట్ జరిగినట్టు మీకు తెలీదా?
సార్,
ఆ ఇన్ఫర్మేషన్ మీకు వచ్చింది. ఫైవ్ స్టార్ హోటల్లో జరిగిన పార్టీ మైకుల్లో పడున్నారే గానీ యాక్సిడెంట్ చోట్ల మాత్రం మీరు లేరు.
సార్, అది
I don't want your explanation. కార్మికులు వాళ్ళ కృషి కష్టమే లేకపోతే నాకు యజమాని హోదా లేదు, మీకు ఈ మేనేజర్ పదవి లేదు. మరోసారి ఇలాంటి పొరపాటు జరగకుండా చూసుకోండి.
మంచి పని జరిగింది. ఇలా తలుపు చాటుగా వినడం మానేదాకా నీ మొహం ఇలా పగులుతూనే ఉంటుంది.
పిచ్చిదానా, చాటుగా వినడంలో ఉండే ఆనందం భారతంలో శకునికి, భారతదేశంలో నాకే తెలిసింది. ఆడపిల్ల తిడితే ఆయుష్ పెరుగుతుంది. అది తెలియకుండా అనవసరంగా తిట్టేశావు. Thanks.
ఏమిట్రా హార్బర్ కాంట్రాక్టు ఎవరో కొత్త కుర్రాడు కొట్టేశాడా?
అవును డాడ్, హార్బర్లో ఇంజనీర్ గాడికి మందు పంపాను, మనీ పంపాను. పంపినందుకు నన్ను చెడామడా తిట్టి కాంట్రాక్ట్ ఆ కొత్త కుర్రాడికే ఇచ్చాడు.
ఎవడు ఎవడా ఇంజనీర్?
నేనే ఆ ఇంజనీర్ని. అతను మీకంటే తక్కువ కొటేషన్ వేశాడు. అందుకే చిన్నవాడైనా అతనికే ఇచ్చాను కాంట్రాక్ట్.
ఆహా, నేను కూడా నూట యాభై రూపాయల పావలాకి గోదావరి మీద కొత్త బ్రిడ్జి కట్టించిస్తానని లోయెస్ట్ టెండర్ వేస్తాను. నాకు ఇచ్చేస్తావా కాంట్రాక్ట్? అతి తక్కువ ఖర్చుతో కాంట్రాక్ట్ పూర్తి చేయడానికి అతను ఏమైనా జీనియస్ ఇంజనీరా, లేకపోతే ఇంటర్నేషనల్ కాంట్రాక్టర్స్ దగ్గర అనుభవం మోసుకొచ్చాడా? అసలు ఎవరతను? ఏమిటి అతని క్వాలిఫికేషన్?
ప్రపంచ పరిశీలన శక్తి నా క్వాలిఫికేషన్ మిస్టర్ సుదర్శన్ రావు.
నువ్వా?
అవును, నేను నువ్వు అనుకున్నట్టు అమెరికాలో ఇంజనీరింగ్ చదవలేదు, జపాన్ మిషనరీతో నీలా కాంట్రాక్టు చేయలేదు. నాకున్న ఒకే ఒక అర్హత కామన్ సెన్స్, అంటే లౌకిక జ్ఞానం.
కామన్ సెన్స్ తోనే కాంట్రాక్టులు పూర్తి చేయగల మేధావివని ఈ అతి మేధావి నిన్ను గుర్తించాడనమాట.
నువ్వు గుర్తించక తప్పదు. అలల తాకడికి ఇసుక కోత జరగకుండా ఆపడానికి రెండు పాత షిప్పులను ముంచి అతి తక్కువ ఖర్చుతో కాంట్రాక్ట్ పూర్తి చేశాను. ఒక్కసారి అటు చూడు. నా కామన్ సెన్స్ ని గుర్తించిన ఇంజనీర్ గారు నీకు రావాల్సిన కోట్ల రూపాయలు విలువైన కాంట్రాక్ట్ ని నాకిచ్చారు.
షిప్పు షేపే తెలియని వాడివి షిప్పులను ముంచి కాంట్రాక్ట్ పూర్తి చేశావా?
అవును, ఇక ముంచాల్సింది ఒక్కటే మిగిలుంది,
ఏమిటో అది?
నిన్ను నీ పరువుని.
అంతదాగా ఎదిగావన్నమాట. షిప్పు మీద కట్టేసి నిన్ను కొరడాతో కొట్టినప్పుడు చూశావు. షిప్ అంటే ఏమిటో అప్పటి మా యాక్షన్లు రియాక్షన్లు ఆ రోజులు అప్పుడే మర్చిపోయావా?
మర్చిపోలేదు కాబట్టే నీ క్రికెట్ యాక్షన్స్ కి స్ట్రాంగ్ రియాక్షన్స్ ఇస్తూనే వచ్చాను. నా ఇండస్ట్రీ తొలి ప్రోడక్ట్ ని నీ కూతురు చేత కొనిపించడం నీ యాక్షన్ కి నేనిచ్చిన first and best reaction. Tea కప్పుకు ఠికానా లేని వాడినని ఏ హార్బర్లో అయితే నన్ను అవమానపరిచావో అదే హార్బర్లో నీకు స్థానం లేకుండా చేయడం నీ యాక్షన్ కి నా సూపర్ రియాక్షన్.
ఓరి నీ అసాధ్యం గోళ, మమ్మల్ని నాశనం చేయడానికి పంచవర్ష ప్రణాళిక వేసుకొని తిరుగుతున్నావు అన్నమాట. కంగారు కంగారుగా.
ఆల్ రైట్, ముందు ముందు నువ్వు ఈ కాంట్రాక్ట్స్ ఎలా చేస్తావో నేను చూస్తాను. నీకు సపోర్ట్ ఇచ్చిన ఈ ఇంజనీర్ని ఇరవై నాలుగు గంటల్లో కార్నర్ చూసి క్లచ్ నొక్కేస్తాను.
సుదర్శన్ రావు, ప్రపంచంలో నీలాంటి దుర్మార్గులే కాదు, ఈ ఇంజనీర్ గారి లాంటి ఉత్తములు కూడా ఉంటారు. వాళ్ళకి నీలాంటి వాళ్లతో సమస్యలు వస్తాయని నాకు తెలుసు సుదర్శన్ రావు. అందుకే ఆయనకి ఇంతకంటే మంచి ఉద్యోగం ఏర్పాటు చేశాను. అదిగో ఆర్డర్స్ కూడా వచ్చాయి, వెళ్ళి ఆర్డర్స్ తీసుకోండి సార్.
Thank you madam.
అతను చూసి దెబ్బ కొట్టడానికి మళ్ళీ ఇక్కడికి వచ్చావా రాజేశ్వరీదేవి?
నేను రాజేశ్వరీదేవిని కాదు సుదర్శన్ రావు, భాగ్యలక్ష్మిని.
భాగ్యలక్ష్మి నువ్వా? పిల్లలందరికీ చాక్లెట్లు ఇవ్వండి.
అట్టగే బాబు.
మీ అమ్మాయి గారు అక్షరాభ్యాసం ఎంత వైభవంగా చేస్తున్నారు. రేపు పెళ్లినాడు ఇంకెంత హడావుడి చేస్తారో సుదర్శనరావు గారు.
ఇదిగో రాజా.
రైట్, నువ్వెందుకురా ఇక్కడికి వచ్చావు? నీకెందుకురా పలక?
నాకు పలక కావాలి, వీళ్ళతో కలిసి నేను అక్షరాలు రాసుకుంటాను మావయ్య.
అక్షరాలు రాసుకుంటావా? చంపేస్తాను పోతలకి.
రాజా, రాజా.
ఎవరండి ఆ కుర్రాడు? మామయ్య అంటున్నాడు, మీ అల్లుడా?
అల్లుడా పాడా, వాడు మా ఇంట్లో పనిచేసేదాని కొడుకు. ఇప్పటికే ఆలస్యమైన భోజనం లేవండి, పదండి.
ఏమిటన్నయ్యా నువ్వు అంది? ఈ రోజు నా బిడ్డ నీ ఇంట్లో పనిచేసే కూలిదాని కొడుకులాగా కనిపిస్తున్నాడా?
ఏ కోపం ముంచుకొచ్చిందా? అసలు పది మంది ఉండగా వాడిని బయటకు వదలొద్దని నీకు ఎన్నిసార్లు చెప్పాను.
అయితే మాత్రం ఏ అన్నా తన చెల్లెల్ని అనకూడని మాట అంటానికి నీకు మనసులో ఒప్పింది. నాకు నా కుటుంబానికి నువ్వు ద్రోహం చేయకపోతే ఈ ఆస్తిలో నా కొడుకు మాత్రం బాగుండేది కదా.
నోర్మై, భాగాలు పంపకాలంటూ బెదిరింపులు కూడా దిగావు అనమాట. పిచ్చి పిచ్చి వేషాలు వేసావంటే ఇప్పుడు పెట్టే కూడు కూడా పెట్టను. నువ్వు నీ కొడుకు బయటికి వెళ్ళి అడుక్కు తింటూ బతకాలి.
ఎవరెలా అవుతారో నిర్ణయించాల్సింది ఆ భగవంతుడు గాని నువ్వు కాదన్నయ్యా. నన్ను కూలిదాన్ని చేసినా వంచన చేసినా దశ బాగుంటే నా కొడుకు ఎంతవాడు అవుతాడో నువ్వు చెప్పగలవా?
ఆ అవుతాడు అవుతాడు, కూలిదాని కొడుకు కోటీశ్వరుడు అవుతాడు. అంత పౌరుషం గల దానివి మాకు భారంగా ఇక్కడ పడేయటం దేనికి? బయటికి వెళ్తే అవచ్చుగా. రై, దీన్ని దీని కొడుకుని గేటు బయటికి నెట్టి దాని సామాను కూడా బయట పడేయండి.
ఏ కూలిదాని కొడుకు కోటీశ్వరుడయ్యాడని తెలిసి చెమటలు పడుతున్నాయా?
ఇప్పటిదాకా వీడు నీ కొడుకేనని మీరంతా నన్ను దెబ్బతీయడానికి ఆరాటపడుతున్నారని నేను గమనించలేకపోయాను. ఇక వీడి పతనం చూసేదాకా నేను నిద్రపోను.
నీకు నిద్రే లేకుండా చేస్తాను.
అది చూస్తాను.
పిచ్చి సుల్తాన్, ఒకప్పుడు నా తల్లిని ఊహ తెలిసాక నన్ను అవమానించిన నీ అహాన్ని త్వరలోనే పాతి పెడతాను. పందెం గడువు దగ్గర పడింది, అన్నిటికీ సిద్ధంగా ఉండు.
సార్, మీకు చెల్లెలున్నట్టు చెప్పలేదంటే చెప్పమా అమ్మా.
రాస్కల్, నువ్వేమైనా నా మేనమావ? మా ఫ్యామిలీ పొక్కలని చెప్పడానికి నోరెత్తవా ఉప్పు నీళ్ళు తాగిచ్చేస్తాను, జాగ్రత్త. డ్రైవర్ వెనక పని.
ఆగు సుదర్శన్ రావు, ఇక నుంచి నీ జీవితం వెనక్కే పోతుంది. నీ ఆస్తిలో అంతస్తులో సగభాగానికి రాజా అప్పుడే చేరుకోగలిగాడు. షిప్ యార్డ్ కాంట్రాక్ట్ లో చేజారిన నీ సంవత్సర ఆదాయం కోటి ఎనభై లక్షలకు పడిపోయింది. సంవత్సరం తిరిగేసరికి రాజా నీకన్నా ఎక్కువ ఆస్తులు సంపాదించిన ఆశ్చర్యం లేదు. ఇక నీ బ్రతుకు రివర్స్ గీరే.
డ్రైవర్ ముందు పని.
అమ్మా, సుదర్శన్ రావు మావయ్య నువ్వు చెప్పిన వెంటనే నేను వేసిన పందెం మంచికే అనిపించింది. శ్రీకృష్ణుడికి కంసుడికి చుట్టరికం ఉంది, శత్రుత్వం ఉంది. ఇప్పుడు ఈ మావకు నేను వేయబోయే సుదర్శన చక్రం ఎలా ఉంటుందో నువ్వే చూడు.
చాలే ఊరుకోరా.
ఎక్కడ రాజాగాడు చెప్ప పెట్టకుండా క్యాంపస్ లోకి వచ్చాడంట. ఎక్కడ చెప్పు, కనపడితే చంపేస్తాను. అమ్మా!
ఏమిట్రా అలా వాగుతున్నావు?
మీరా? మనిషి ఎదురుగా లేకపోతే నేను ధైర్యంగా మాట్లాడతాను. నన్ను చేయొద్దు, మీ కాలు పట్టుకుంటారు బాబు.
ఆ రాజా వాళ్ళంతా దుర్మార్గ బంధువులమ్మా, దుష్ట రిలేటివ్స్. మన ఐశ్వర్యాన్ని చూసి ఓరవలేక, పందెంలో గెలవలేక లేనిపోని కథలు చెప్పి లిటిగేషన్స్ పెడదామని చూస్తున్నారు.
అదేమిటండి లేనిపోనివి చెప్పి పిల్లల మనసులో కూడా కలతలు రేపుతారు?
నోర్మై, పిల్లల్ని పెంచడం ఒక ప్రత్యేకమైన కళ, అది నీకే తెలుసు. అధికంగా మాట్లాడావంటే డైనింగ్ హాల్లో ఉషా సీలింగ్ ఫ్యాన్ కట్టి నీ తల గిరగిరా తిప్పుతాను. పో పూజాగదులకి.
ఏం తిప్పుతారో ఏమిటో, ఆ రాజాగాడు మళ్ళీ మన కొంపలు ముంచేస్తున్నాడు.
ఏమిటది?
అతి తక్కువ ధరలో అందరికీ అందుబాటులో సరసమైన నాణ్యమైన వాషింగ్ పౌడర్ ఇండస్ట్రీ పెట్టేస్తున్నాడు. అదే సక్సెస్ అయితే మనందరి తలలు గిరగిరా గిరగిరా.
వాషింగ్ పౌడర్ ఇండస్ట్రీయా? చూస్తాను. మరదలా అని వచ్చాడుగా, బావా అని వెళ్ళి ఒక ఆట ఆడిస్తాను.
నాకు అప్పుడే తెలుసమ్మా మీ రాజేంద్ర బాబు ఇంత గొప్పవాడవుతాడని. ఆ రోజు నేనిచ్చిన డబ్బును పదింతలు చేసి నాకిచ్చి తన నిజాయితీని నిరూపించుకున్నాడు. కష్టాలలో ఉన్న నన్ను ఆదుకున్నాడు. అతని కృషి పట్టుదలే ఇంతవాణ్ణి చేశాయి. పది కాలాల పాటు అతను చల్లగా ఉండాలమ్మా. వస్తానమ్మా.
Good morning Rajan.
Oh how lucky. మనం పెట్టబోయే ఇండస్ట్రీ కోసం ఈ వాషింగ్ పౌడర్ ఫార్ములా సబ్మిట్ చేయడానికి వెళ్తున్నాను. నేను ఏ పని మీద వెళ్ళినా నువ్వు ఎదురుస్తే చాలు, ఇక నాకు తిరిగే ఉండదు.
All the best. Success is always with you.
Thank you.